చాలా దూరం నుంచి వచ్చాను, నాకు ప్రసాదం పెట్టండి.
అమ్మో, ఇది అమ్మోరు నైవేద్యం, ప్రసాదం కాదు, నీకెట్టకూడదు. ఊరి కొత్తలాగున్నావు, లెంపలేసుకోమ్మా.
అయ్యో బాగుంది, దూరం నుంచి వచ్చాను ఆకలని అడిగితే ఏం లేదంటారేంటి? చూడమ్మా పెద్దావిడ, అది అమ్మోరు నైవేద్యం. ఇది ఇంకా నా చేతిలోనే ఉందిగా, ఇది నైవేద్యం కాదులే, తీసుకొని తిను. అమ్మా అమ్మోరు తల్లి, నేను చేసే తప్పైతే నన్నేమైనా చేయి. ఈ ఊరి జనం చావు మహమ్మారి నోట్లో పడిపోకుండా చల్లగా రక్షించి కాపాడు తల్లి. తీసుకోమ్మా పెద్దావిడ, తీసుకో.
నువ్వు నాకు పెట్టిన ఈ పిడికెడు మెతుకులే ఈ ఊరిని కాపాడతాయి. నేనే నీ తలుపు కొట్టాను.
ఏంటమ్మా పెద్దావిడ, ఇంకా నువ్వు వెళ్ళిపోలేదా? అసలే రోజులు బాలేదు, రోగాల రోజులు.
నేను కూడా రోగానికి భయపడితే ఎలాగే? ఈ ఊర్లో నాలుగు మెతుకులు తిన్నానుగా, ఈ వేపాకు చలవతో ఈ ఊరికి శాంతి చేయాలని నీ తలుపు కొట్టాను.
ఈ అర్ధరాత్రి పూట యాపాకు నూరడం ఏమిటి? ఎందుకు, దేనికోసమమ్మా?
అది కాదే, నడిజాము దాటితే మహమ్మారులు ఈ ఊరి పొలిమేరలు దాటుతున్నారే, ఈ ఊరిని మొత్తం తినేస్తారే.
మానవ మాత్రులం, మనం ఏం చేయగలం చెప్పు? కాపాడితే ఆ అమ్మోరు తల్లే కాపాడాలి.
చూడు, ఈ వేప నీళ్లు ఈ ఊళ్ళో ప్రతి గడప మీద చల్లుకుంటూ పొలిమేర దాకా వెళ్ళి పొలిమేరలో పోసిరా.
బాగుంది నీ చాదస్తం. ఈ అర్ధరాత్రి అలా ఊరంతా నీళ్లు చల్లుతూ కూర్చుంటే నా గుడిసె ఎవరు చూస్తారు?
చాదస్తం కాదే, ఈ నీళ్లు చల్లితే ఏ రోగం ఈ ఊరి పొలిమేర దాటదు. తొలిజాము కల్లా చల్లిరా. నువ్వు తిరిగొచ్చే వరకు నేనిక్కడి నుంచి వెళ్ళను.
నిజంగా ఉంటావా మరి?
నిజంగా ఉంటాను. నువ్వు తిరిగి నా దగ్గరకు వచ్చే వరకు ఈ గుడిసె నుంచే కాదు, ఈ ఊరి నుంచే వెళ్ళను.
నా మీద ఒట్టు.
నీ మీద ఒట్టు. చూడు, వెనక్కి మాత్రం తిరిగి చూడకుండా వెళ్ళు.
సరే, నీ మాట నమ్మి వెళ్తున్నాను. నా ఇల్లు జాగ్రత్తమ్మో, ఒట్టేసావు మర్చిపోకు. ఈ ఆపకల్లా ఎన్నెళ్ళకు జల్లాలో ఏంటో, తెల్లారిపోతేమో. ఒప్పుకున్నాక తప్పుద్దా మరి? అయ్యో, ముసలిది ఎంగిలి పడిందో లేదో. ఒట్టు మీద అన్నం ఉంది, పెట్టుకు తినమని చెప్పొచ్చుంటే బాగుండేది. చెప్పొత్తాను. నా ఇంటికొచ్చింది అమ్మోరు తల్లా, ఊరిని కాపాడటానికి వచ్చిందా? ఆ తల్లి ఎప్పుడూ ఇక్కడే ఉంటే ఈ ఊరికి ఏ చెడు రాదుగా. కానీ తెల్లారితే ఆ తల్లి వెళ్ళిపోతేమో.
నువ్వు తిరిగొచ్చేదాకా ఈ ఊరి నుంచి నేను వెళ్ళను.
నేను తిరిగి వచ్చేదాకా ఎల్లనని నా మీద ఒట్టేసింది కదా. నేను తిరిగి వెళ్ళను. అమ్మోరు తల్లిని ఈ ఊరి నుంచి తిరిగి వెళ్ళనివ్వను. అమ్మా, నేనొచ్చేదాకా వెళ్ళనని మాటిచ్చావు, ఉంటావుగా?
ఉంటాను, ఎప్పటికీ ఇక్కడే ఉంటాను. నీ త్యాగాన్ని నా రూపుగా చేసుకుని ఇక్కడే అమ్మోరుగా వెలుస్తాను. నీకిచ్చిన మాట ప్రకారం ఈ ఊరి గ్రామదేవతనవుతాను, గ్రామదేవతనవుతాను.